ఇక్కడ ఒక స్టేట్ లో మా సీఎం గారు మా పనులే మాకు సాగుల మళ్ళీ పక్క రాష్ట్రం వెళ్ళి పక్క రాష్ట్ర సీఎం కర్ణాటక సీఎం అపాయింట్మెంట్ తీసుకుని నేనేం చేయను చెప్పి ట్విట్టర్లో పెట్టాడు కమ్మా బెస్ట్ విషష్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు ట్విట్టర్ లో పెట్టారు కదా వంత్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీ అండి ఆయన గెలిపిస్తాక మేము అక్కడ పని పనిచేయటానికి కాదు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాకి మేము అది జగన్మోహన్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనా మేము తెలంగాణలో ఏ పార్టీకి మద్దతు తెలపలేదు మేము అక్కడ ఉన్నటువంటి పార్టీని కూడా తీసేసి వచ్చి ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్ వరకు పరిమితం అయ్యాం అక్కడ ఎవరు గెలుస్తారు ఎవడోడిపోతాడు అన్నది మాకు సంబంధం లేని విషయం మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఓ ఎగబడిపోవటం ఉండదు దూరంగా వెళ్ళిపోవటం ఉండదు ఆయన లిమిట్స్లో ఉంటాడు ట్విట్టర్లో పెట్టాడు ఆయనకు అభినందనలు అని చెప్పి ఆయన ఫోన్ చేసి అభినందించలేదు ఆయనకంటే కేసీఆర్ గారు తొంటిరిగింది కాబట్టి ఆయన పరామర్శించాడు ఈయనకి తొంటే ఇరగలేదు కదా ఈయన పరామర్శించి

ఒకవేళ నాకు లేకపోతే మాకు ఎవరికన్నా అపాయింట్మెంట్ కావాలంటే డైరెక్ట్గా ఢిల్లీ వెళ్తే సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్లు దొరుకుతాయి అక్కడ నుంచి ఒక ఫోన్ చేయించుకుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తాడు కాబట్టి ప్రత్యేకంగా మాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకోవటం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం ఇది రేవంత్ రెడ్డి ఏదైనా ప్రాంతీయ పార్టీనా రేవంత్ రెడ్డి సుప్రీమా వాళ్ళు ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు ఆయన ఆ పదవిని ఎంజాయ్ చేయమనండి ఊరిని ఇవన్నీ ముఖ్యమంత్రి గురించి వాళ్ళ గురించి వాళ్ళ గురించి నాకు ఫోన్ చేయలేదు ఏంది దీనికి ఫోన్ చేసేది ఆయన ట్విట్టర్లో పెట్టాడు మర్యాదగా కంగ్రాచులేషన్స్ ముఖ్యమంత్రి అయినందుకని చెప్పి నాకు ఫోన్ చేయలేదు నన్ను వచ్చి కలవలేదు ఎందుకు ఫోన్ చేస్తారు ఎందుకు వెళ్ళి కలుస్తారు ఒకళ్ళ పద్ధతి ఒక రకం ఉంటుంది మా చంద్రబాబు నాయుడు అయితే ఎవడు ముఖ్యమంత్రి అవుతాడని చూసుకుంటూ ఉంటాడు ఫోన్ ఇంకటప్పుడు ఫోన్ కొట్టి నేనే నిన్ను గెలిపించానని చూసాడు మాకు ఆ పరిస్థితి లేదు మేము అంత ఎగబడాల్సిన అవసరం లేదు కాబట్టి ఇవన్నీ రేవంత్ రెడ్డినో లేకపోతే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులనో పట్టించుకునే టైం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు మాకు ఇక్కడ మా రాష్ట్రము మా రాష్ట్ర పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకు ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్స్లోనే మేము ఉంటాము మాకు ఈ రాష్ట్రంలో తప్పించి పక్క రాష్ట్రాల్లో మాకు పార్టీ ఉంది కదా ఎందుకు తీసాము వద్దనుకునే కదా ఒక ఎంపీ గెలిచాం ఖమ్మం జిల్లాలో మూడు ఎమ్మెల్యేలు గెలిచాం మేము పోటీ చేసిన ప్రతి చోట నలభై వేల యాభై వేలు ఓట్లు వచ్చినాయి అయినా కూడా వద్దనుకొని మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము మాకు అవసరం లేదనే కదా పక్క రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ ఇప్పుడు ఏదో నా ఇవన్నీ కూడా ఏపీఎం రాధాకృష్ణ పని పాట లేకుండా అక్కడ ఒక సొల్లు ఎకిలీ పురాణం అని ఒకటి పెట్టి ఆ ఎకిలీ ప్రోగ్రాంలో పెట్టే కార్యక్రమం ఇవన్నీ పెద్ద మాడకూడదు లేదా ఆయన్ని వచ్చి ఇక్కడ పేషెంట్ అవ్వమనండి రేవంత్ రెడ్డి సపోర్ట్ అందిస్తాం కాదు లేదా అక్కడికి ముఖ్యమంత్రి బాధ రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అవ్వను ఇప్పుడు వాళ్ళ పార్టీకి వాళ్ళు అందించుకోక ఎవరికి అందిస్తాడు ఆయన ఆయన చంద్రబాబు నాయుడిని గెలిపించాలంటే షర్మిలా గారికి అందించాల్సినవి కదా తప్పదు కదా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా డబ్బులకు సీట్లు అమ్ముకుంటున్నాడు అతనికి కష్టకాలంలో ఉన్నటువంటి కేసు ఆయన పక్కన పెట్టి వాళ్ళ తమ్ముడు వంద కోట్లు నూట యాభై కోట్లు అంటున్నాడంటే ఎంపీని పక్కన పెట్టి సీటు అమ్ముకున్నాడు అతను ఉన్న మా గుడివాడ క్యాండిడేట్ ఇద్దరు పార్ట్నర్స్ ఇద్దరు చెరువు వంద ఖర్చు పెడుతున్నారు ఆ సీట్లు ఉండి చంద్రబాబు నాయుడు డబ్బులకి రాజ్యసభ సభ్యులు అమ్ముకున్నాడు ఎమ్మెల్సీలు అమ్ముకున్నాడు ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకుంటాడు ఆడు చంద్రబాబు అనేవాడు ఫోర్ ట్వంటీ ఎన్టీఆర్ఆర్ పెట్టినటువంటి పార్టీలో పందికొక్కులాగా చేరి డబ్బులు సంప నిన్న మీటింగ్లో చదువుతున్నాడు మీరు అందరూ నేను నలభై ఐదు ఒక్కొక్కళ్ళకి పిల్లలకి పదిహేను వేలు తన సంవత్సరానికి మీరు నలుగురు ఐదు పిల్లల్ని కనమని చెప్పి ఆ పదిహేను వేలు నీ పప్పు గడిగి వాడికి ఆడితో కనిపిస్తావు నల్గా